ఏంటిది ఇది అని అడిగినా.
పెంట పెంట చేస్తున్నావు.
ఎందుకు తాగుతున్నావు sai నువ్వు అసలు?
నాకు కూడా మస్తు ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్న, పైసల పరంగా, ఫ్యామిలీ పరంగా. ఇప్పుడు నాకు లవ్వే లేకుండా పోయింది. మరి ఏడు సంవత్సరాలు లవ్ చేసింది.
యాక్సెప్ట్ చేసి కొంచెం నా తోడుంటుందేమో అనుకుంటే ఇది కూడా లేదు.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
అదొక్కటి కాదు, ఇంట్లో పెద్ద కొడుకులకు కూడా ఉండలేకపోతున్నాను.
శివాడై వేచి చూస్తుందా బదులే రాని గతం.
ప్రతి ఒక్కరు చిన్న చూపు చూస్తారు, ప్రతి ఒక్కరు.
ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా.
డాడీ
చిన్న చూపు అని చెప్పి
నాకు ఎవరికి ఏం చెప్పుకోవాలో కూడా తెలుస్తలేదు.
నువ్వు యాభై రూపాయల పెట్రోల్కి కూడా మా మీ మీ డాడీని అడుగుతున్నావు అంటే నేను తినడానికి కూడా మా అమ్మని అడుగుతున్నా మరి.
సొల్యూషన్ ఉంటుంది దేనికైనా కూడా.
Hey guys, welcome back to Sky Official. One week అయిందనమాట నేను ఊరికి వెళ్ళి. సో వన్ వీక్ నుంచి సాయి కలవలేదు. అడుగుతున్నాడు ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని చెప్పి. సో సడన్గా వచ్చిన నా యాక్చువల్లీ వన్ వీక్ ఇంకా వన్ వీక్ తర్వాత వస్తా అన్న సాయి దగ్గరికి. సాయి లేడా అక్క? ఏం చేస్తున్నాడు పైన? మీదకి ఎక్కేసరికి కాలు నొప్పి వచ్చేస్తుంది. ఏమైంది ఎందుకు తాగుతున్నావు?
నువ్వు ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడు వచ్చిన. ఏంది సెటప్? ఏంటిది ఇది అని అడిగినా.
ఏమైంది?
ఎందుకు తాగినావు?
నా బాధ ఎవరు చెప్పుకోవాలని అర్థం కాక.
ఆ మందేంది, ఆ బియర్ ఏంది? జిమ్మక్కకు తెలుసా?
దానికి తెలియదు. జస్ట్ ప్లీజ్, దానికి తెలియకి గలీజ్ అయిపోతున్నా.
చెయ్యకు Jessy.
మరి ఏంది సాయి ఇది? అసలు తాగనడు ఎందుకు తాగుతున్నావు?
పిచ్చదే.
హలో,
జునక్కను తొందర మీద రా జునక్క, ఒకసారి తొందరగా రా ఒకసారి, అర్జెంట్ రాను, రా ఒకసారి రా.
ఎందుకు ఏమైంది? ఏమైంది? వస్తున్నా.
ఎందుకు పెంట పెంట చేస్తున్నావు?
ఎందుకు తాగుతున్నావు సాయి నువ్వు అసలు?
ఏమి ఎవరు తిప్పుకుంటూ అవుతున్నారు
జరుగు,
అసలు? ఏంది నువ్వు ఏమనుకుంటున్నావు?
ఎందుకు తాగుతున్నావు? జరు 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 ఫస్ట్ జరు. నువ్వు ఎందుకు తాగుతున్నావు? ఎందుకు తాగుతున్నావు సాయి నువ్వు అసలు?
నీకు ఎందుకు నీకు ఎందుకు
నాకెందుకు అయింది? నాకెందుకు
కొన్నావు కదా పో ఇంటికి రాకు నువ్వు.
మరి ఎందుకు అడిగినావు?
అరే మందే
మందే మరి మందనే తాగొద్దన్న అర్థమైందా? ఏమైంది? ఎందుకు తాగుతున్నావు అసలు?
బాధ ఎవరు చెప్పుకోవాలి
ఏం బాధ ఉంది నీకు?
ప్లీజ్ చేసి నన్ను దిమాగ్ ఖరాబ్ చేయకి, ఇప్పటికీ పిచ్చోని అవుతున్నా.
ఏం బాధ?
ప్లీజ్ ఓ ఇల్లు
ఎందుకు ఎందుకు ఏమవుతుంది చెప్పు. ఎందుకు నాకు చెప్పొద్దా?
ప్లీజే పోయి నుంచి
వెళ్ళిపోతే మళ్ళీ రా అని చెప్తున్నా మరి.
ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నా కన్నా
మరి పో పో అని అంటే ఎందుకు పోవాలి నేను? నువ్వు ఎందుకు తాగుతున్నావు అది చెప్పు.
ఏం అర్థం అవుతలేదు నా బతికిందో
దేనికి ఎందుకు?
ఏం చెప్పుకోవాలో కూడా తెలుస్తుంది.
కాదే ఏమైంది చెప్తేనే కదా తెలిసేది. లోపల లోపల పెట్టుకుంటే మాకు కూడా తెలియదు కదా, నువ్వు చెప్తేనే కదా మాకు తెలిసేది.
మా బతుకు
చెప్పు.
పో నుంచి చెప్తా ప్లీజ్.
లేదు చెప్పు, నువ్వు ఎందుకు తాగినావు? నేను కూడా తాగుతా మరి ఇప్పుడు. తానా?
నువ్వెందుకు తాగుతావే?
ఏందక్క అది మీ అన్న
ఏమైందన్నా?
ఎవరి నాగం చేద్దామని చెప్పి చెప్పు ఇదంతా.
ఏమైంది అసలు?
అగో ఆ మందేంది, ఆ బియర్ ఏంది? ఎప్పుడు తాగనోడు తాగుతున్నాడు, ఎందుకు తాగుతున్నాడు
ఏమైందన్నా? అన్న ఏమైంది చెప్పు.
ఎవరు చెప్పుకోవాలని అర్థమవుతలేదు నా బాధ.
అంటే ఇప్పుడు తాగితే
చెప్పు అని అంటే నీకెందుకు, నువ్వు ఎందుకు వచ్చినావు అని చెప్పి మాట్లాడుతున్నాడు.
అంటే ఇప్పుడు తాగితే బాధ తగ్గుతుందా?
ఎందుకు
అట్లా అంటే మరి నాకు కూడా ఇద్దరం కోసం తాగుదాం, నాకు కూడా బాధలు మస్తున్నాయి.
తగ్గడం కాదు.
నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాయి, నీలాగా అనుకుంటే అక్కడ డైలీ తాగాలి మరి.
నాకు కూడా మస్తు ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్న, పైసల పరంగా, ఫ్యామిలీ పరంగా. ఇప్పుడు నాకు లవ్వే లేకుండా పోయింది మరి. ఏడు సంవత్సరాలు లవ్ చేసింది.
మరి నీ అట్లా తలుసుకుంటే ఇంకా నాకు అంతకన్నా ఎక్కువనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. ఒక అమ్మాయిగా నేనే ఇంత స్ట్రాంగ్ ఉన్నప్పుడు నువ్వెంత స్ట్రాంగ్ ఉండాలన్నా?
అనుకున్న పనులు ఏవి అయితే లేదు, దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది.
అన్న ఇప్పుడు అవ్వకపోతే ఒక టైం అనేది ఉంటుంది కదా అన్న. టైం వచ్చినప్పుడు ఏదైనా అవుతుంది. ఇప్పుడే అనుకున్నది ఇప్పుడే అవ్వాలి అంటే ఇంకా లైఫ్ ఎందుకన్నా?
కరెక్ట్.
అప్ అండ్ డౌన్స్ చూస్తేనే కదా లైఫ్ అంటే ఎందుకు తెలుస్తుంది.
ఎప్పుడు డౌనేనా? ఎప్పుడు ఎప్పుడు డౌన్, ఎప్పుడు ఇది వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు వచ్చింది.
అవును,
కనీసం ఇదన్నా అరే యాక్సెప్ట్ చేసి కొంచెం నా తోడుంటుందేమో అనుకుంటే ఇది కూడా లేదు.
సరిపోని కలతలకి బదులు విసిరేటి.
అటు యూట్యూబ్ పోయింది ఛానల్.
అంటే దీనికి సొల్యూషన్ మందా?
ఆ, దానికి సొల్యూషన్ మందా? మేబీ నువ్వే ఆలోచించడంలో ఒక మెట్టు వెనక ఆలోచిస్తున్నావేమో, ఒక మెట్టు ముందు ముందు ఆలోచించి అరే నేను ఇక్కడ మిస్ అవుతున్నాను, నువ్వు ఎందుకు ఆలోచించలేకపోతున్నావు అంటే ఇప్పుడు నీకు మందు తాగితే నీకు ఆలోచనలు అవన్నీ వస్తాయా చెప్పు. ఒకటి నువ్వు ఆలోచిస్తున్నావు అంటే దానికి కరెక్ట్ ఏంటిది రాంగ్ ఏంటిది అని పది రకాలుగా ఆలోచించాలి. ఇప్పుడు సరే అన్న నీ యూట్యూబ్ పోయింది, ఇప్పుడున్న యూట్యూబ్లో నువ్వు రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నావా?
అది ఒక్కటే కాదు ఇంట్లో
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
అదొక్కటే కాదు, ఇంట్లో పెద్ద కొడుకులకు కూడా ఉండలేకపోతున్నాను.
శివాడై వేచి చూస్తుందా బదులే రాని గతం.
నువ్వు ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం
ఎందుకు ఏడుస్తున్నావు
ఇగో
అర్థమవుతుంది?
స్కై?
ఇగో స్కై అన్న, నేను ఒకటే చెప్తాను, ఏడ్చినంత మాత్రాన తాగినంత మాత్రాన బాధలు తగ్గుతాయి అంటే ఇక నాకు తెలిసి మన మన లోకంలో ఉన్న కోట్ల మంది బాధలు తీరిపోతాయి తెలుసా. అట్లా ఏదున్నా స్ట్రాంగ్ ఉండాలన్నా.
ఏడపోయి ఎంత స్ట్రాంగ్ ఉందమ్మన్నా, నా చుట్టుముట్టున్న వాళ్ళు ప్రతి ఒక్కరు చిన్న చూపు చూస్తారు, ప్రతి ఒక్కరు.
ఎందుకు
ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా.
అన్న ఎవరైనా అంతే చూస్తారన్నా.
చూస్తారు?
ఇప్పుడు మనం మనం లోలో ఉన్నప్పుడు ఎవరైనా చిన్న చూపు చూస్తారు. మన మన ఏంది మన సరౌండింగ్ అంతా, మన సొసైటీ అంతా. మనం తక్కువలో ఉన్నాము అంటే మనల్ని తక్ ఇంకా తక్కువ చేయాలని చూస్తారు. అదే మనం హైలో ఉన్నాం అనుకో, అబ్బా వీడు మంచోడు రా, వీడు మంచోడు రా అని ఎగేసుకొని వస్తారు. అవన్నీ నీకు తెలుసు కదా, తెలిసి కూడా ఎందుకు ఇట్లా?
నాకేం మాట్లాడాలో
ఖరాబ్ అయిపోతుంది. అన్నీ ఒకటేసారి మైండ్లోకి వస్తే ఎవరికి ఏం చెప్పుకోవాలో కూడా నాకు అర్థమవుతుంది. చెప్పుకుంటే మళ్ళీ ఆడు ఇంకా చిన్న చూపు చూస్తాడు.
నువ్వు ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నావు ఫస్ట్ చిన్న చూపు అని చెప్పి?
ఇటు డాడీ అరే నేను ఇబ్బంది పడ్డది కాక మా ఇంట్లో నన్ను ఇబ్బంది పెట్టుడు, దీన్ని ఇబ్బంది పెట్టుడు.
అంటే ఇప్పుడు నువ్వు ఇట్లా తాగితే ఇబ్బంది పడరు వాళ్ళు కదా, హ్యాపీగా ఫీల్ అవుతారు నువ్వు డ్రింక్ చేయని.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నేనే ఇబ్బంది పడుతున్నా, మళ్ళీ ఇబ్బంది పడుతున్నావు కదా మరి నేను నువ్వు తాగడం వల్ల.
నువ్వు వస్తావని నాకు తెలియదు, నువ్వు సడన్గా ఎందుకు వచ్చినావు?
అంటే అంటే నేను పోయినా అని చెప్పి నువ్వు తాగుతున్నావా? అని తాగడం అలవాటు ఉందా ముందు నుంచే? మరి కొత్తగా ఎందుకు ఇదంతా?
కొత్తగా తాగుతున్నా అర్థం చేసుకో, నా బాధ ఊరికి చెప్పుకోలేక తట్టుకోలేక తాగాల్సి వస్తుంది.
నువ్వు ఎంత బాధ వచ్చినా అసలు తాగవు.
అరే కనీసం మాకు పాత ఛానల్ ఉన్నప్పుడన్నా నువ్వు రెస్పెక్ట్ ఉండే అంతో ఎంతో బయట, ఇప్పుడు అది కూడా లేదు.
ఆ రెస్పెక్ట్ నువ్వు గెయిన్ చేసుకో. అట్ అప్పుడు పాత ఛానల్ ఉన్నప్పుడు రెస్పెక్ట్ ఎట్లా గెయిన్ చేసుకున్నావో ఇందులో కూడా అట్లనే గెయిన్ చేసుకో.
మళ్ళీ అట్లా చెయ్యు, వీడియోస్ కంటిన్యూ చెయ్యు నువ్వు.
వీడియోలు చేద్దామన్న ప్రతిసారి ఏదో ఒకటి అవుతుంది, చూస్తున్నావు కదా, ఏదో ఒకటి అడ్డం వస్తుంది, ఏదో ఒక నొల్ల అవుతుంది, లేకపోతే ఎవ్వరు ఉండరు, ఏదో ఒకటి, లేకపోతే ఇలా మమ్మీకి హెల్త్ బాగుండదు, ఇది రాదు, ఇది ఏదో ఒకటి ఉంటుంది.
ఏమైతుంది ఏమైతుంది ఏమడ్డం వస్తుంది?
దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది నాకు, ఎవరికి ఏం చెప్పుకోవాలో కూడా తెలుస్తలేదు. ఎవరికి చెప్పుకున్నా నా నా మైనసే ఉంది. కానీ
నువ్వు ఫస్ట్ అట్లా ఫీల్ అవ్వడం ఆపేసి, ఎంతమంది సపోర్ట్ ఉన్నారు నీకు, అట్లా తాగితే
ఆ,
ఎస్ఆర్ టీం మొత్తం ఉంది నీకు.
ఏమొస్తుంది నీకు?
అమ్మ నువ్వు ఈ నుంచి
నన్నెందుకు అమ్మంటారు ఇప్పుడు నేనేమన్నా అని చెప్పి
కొంచెంసేపు వదిలేసినమ్మా ప్లీజ్, నన్ను జస్ట్ వదిలేరు నన్ను.
అసలు ఏమైందో నువ్వు క్లారిటీగా చెప్పు అన్నా.
ఆ,
వీడియోలు పోతలేవని ఏడుస్తున్నావా?
పో పో పో
జెస్సీ యాక్సెప్ట్
అంత
అంటే
చేయలేదని ఏడుస్తున్నావా?
కష్టం అది కాదు, వీడియోలు కష్టపడి చేస్తున్నా, అవి పోతలేవు, దీని వెంబడి పడుతున్నా, అదే యాక్సెప్ట్ చేయట్లేదు.
ఆ, ఉమ్, ఉమ్.
రూపాయి రావట్లేదు, రూపాయి ప్రతి పెట్రోల్కి కూడా డాడీని అడుకోవాల్సి వస్తుంది.
అన్న నువ్వే అంతే, నువ్వే అంతే ఏడుస్తే మూడు లక్షల సబ్స్క్రైబర్లు ఉన్న నాకు ఎంత యాభై వేలు ముప్పై
నేను
ఆ.
వేలు పోతుంది, మరి నేనెంత ఏడవాలి? నువ్వు యాభై రూపాయల పెట్రోల్కి కూడా మా మీ మీ డాడీని అడుగుతున్నావు అంటే నేను తిననికి కూడా మా అమ్మని అడుగుతున్నా. మరి నేను ఇంత పెద్దగా అయినాక
ఒక మొగోడు అడుగుతే ఎంత ఇజ్జత్ గలీజ్ ఉంటుంది తెలుసా? ప్రతి ఇంట్లో పైన డిపెండ్ అయ్యి దీనికి కూడా ఫోన్ నీకు ఫోన్ చేయను పైసలకి.
అన్న నీకు అర్థం కావట్లేదు. ఇట్లాంటి విషయాలలో మొగోడు ఆడోడు అని ఏమి ఉండదు. పైసలు సంపాదించే దాంట్లో మొగోళ్ళు మొగోళ్ళే, ఆడోళ్ళు ఆడోళ్ళే. అట్లా ఇట్లా జెండర్ ఈక్వాలిటీ అని ఏం లేదు. జస్ట్ మా అంటే తాళి కట్టే విషయంలో, పిల్లలు పుట్టే విషయంలో మాత్రమే జెండర్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీరెంత సంపాదిస్తున్నారో మేము కూడా అంతే సంపాదిస్తామన్నా.
ఎవరికైనా సరే పైసలు ఇంట్లో ఇస్తేనే వాల్యూ ఉంది, లేకపోతే
వస్తుందేమో కాకపోతే
ఆ, ఒక ఒక
లేదు.
మొగోని లైఫ్ వేరే,
బాయ్ అయినా అంతే, గర్ల్ అయినా అంతే.
అంతకంటే మరి మొగోళ్ళ లైఫ్ కంటే ఆడోళ్ళ లైఫ్ అంతకంటే ఘోరం అన్నా.
మీరు అది కాదే, నేను ఏమంటున్నా ఏమో ఫస్ట్
జాబ్కి పోతే ఇగో ఇను, జాబ్కి పోతే ఏ ఛీ ఆమె ఎంత వాళ్ళ ఆఫీస్లో ఎంతమందిని ఉంచుకుంది అని ఒక పేరు వస్తుంది. పైసలు ఇంట్లో ఇస్తుంది అంటే ఈమె ఏ రకంగా చేసి పైసలు ఇంట్లో ఇస్తుందో అని అంటారు. లేకపోతే ఈమె హ్యాపీగా ఉంటే చూసినావా ఈమె ఇంత హ్యాపీగా ఉంది, ఆమె ఇంకెంత ఏం చేస్తుందో అని అంటారు. మేము ఏది చేసినా తప్పే అన్నా.
మేము ఎట్లా ఉన్నా తప్పే.
ఎట్లా ఉన్నా తప్పే, ఎట్లా బట్టలు వేసుకున్నా తప్పే. మరి అవన్నీ మేము కవరప్ చేసుకొని స్ట్రాంగ్ ఉంటున్నాం కదా.
అది కాదే, మీరు సరే మీరు పని చేసినా చేయకపోయినా ఇంట్లో ఉన్నా కూడా ఒకరు అనేటోళ్ళు ఉండరు. మొగోడు అట్లా కాదు.
ఎందుకుంటారు? ఎందుకుంటారు?
ఎందుకన్నా ఇంటర్లే అంటారు ఫస్ట్, ఇంటిపని
అరే నాకు నాకు ఇజ్జత్
ఇంట్లోనే
వెళ్ళొద్దు, ఇంట్లో ఉండి తినొద్దు అని చెప్పి.
ఇస్తలేరే ఏడా, నాకు ఇజ్జత్ ఇస్తలేరు ఏడా, ఇజ్జత్ ఇస్తలేరు.
ఇంట్లోనే అంటారన్న ఫస్ట్. ఒక ఏజ్
మాకు ఇంట్లో ప్రాబ్లమే, బయటికి పోతే బయట జనాలతోని ప్రాబ్లమే.
ఒక ఒక ఏజ్ వచ్చిన తర్వాత పని చేయకపోతే ఏ ఇంట్లో అయినా అదే అంటారు అన్న. ఇప్పుడు ఇన్ని రోజులు ఇంట్లో చూసుకున్నారు, ఒక ఏజ్ వచ్చినాక మన రెస్పాన్సిబిలిటీ మనం ఇంట్లో చూసుకోవాలి.
ఇప్పుడు నేను ఇంట్లో పైన డిపెండ్ అయ్యి వాళ్ళకి ప్రాబ్లమ్ తీసుకొస్తున్నా, దీనికి ప్రాబ్లము, దీని
మరి డిపెండ్ అవ్వకు, కష్టపడు. కష్టపడకుండా ఇట్లా ఏడ్చుకుంటే తాగు అన్న.
వీడియోలు పోతలేవు. ఎంత కష్టపడ్డా ఎంత కష్టపడ్డా వీడియోలు పోతలేవు.
వీడియోలు పోవట్లేదని ఏడుస్తావేందన్నా? వీడియోలు పోవట్లేదని ఎవరైనా ఏడుస్తారా?
అవి పోకపోతే పైసలు కూడా రావే.
అవును,
ఈ రోజు కాకపోతే రేపు పోతాయి.
ఇప్పుడు నేను ఒక్కని కాదు, ఇప్పుడు ఇది కూడా డిపెండ్ అయ్యింది. దీన్ని ఇట్లా కాడ నుంచి తీసుకొచ్చి దీన్ని ఇబ్బంది పెట్టుడు.
హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టు. అన్న ఒకటి చెప్తాను, ఇప్పుడు నీ వీడియోలు పోవట్లేవు అంటే మేబీ నీ కంటెంట్స్ పబ్లిక్కి నచ్చట్లేదేమో, అంతకు మించి చేయి కంటెంట్స్. అప్పుడు పబ్లిక్ ఎందుకు యాక్సెప్ట్ చేయరు నిన్ను? బరాబర్ యాక్సెప్ట్ చేస్తారు. ఇన్ని రోజులు యాక్సెప్ట్ చేసిన పబ్లిక్ ఇప్పుడు ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేరు అంటే నువ్వు చేసిన చేసిన రొటీనే చేస్తున్నావేమో, అందుకే పబ్లిక్కి నచ్చట్లేదు. ఇంకా దానికి మించి ఎక్స్టెండ్గా చేయి, వాళ్ళకి నచ్చేటట్టు. ఎందుకు యాక్సెప్ట్ చేయరు? చేస్తారు బరాబర్. నువ్వు ఏదున్నా అక్కడికే స్టక్ అయితే అది అక్కడికే ఉండిపోతుంది. దాన్ని ఎక్స్టెండ్ ఎందుకు ఆలోచించట్లేకపోతున్నావు?
ఎక్స్టెండ్ ఆలోచిస్తుంది, ప్రతిదానికి పైసా కావాలా?
మరి కావాలి.
ఫస్ట్ అన్ని కంటెంట్స్ నువ్వు మంచిగా తీయు, ఎందుకు పోవు పోతే?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించే విధానం మారాలన్నా.
ఇదే కొంచెం సపోర్ట్ చేయి కదా,
నీకు సపోర్ట్గానే ఉన్నా కదా సరే, ఇంకేం?
అయితే లేదు ఒక్కరికి.
నువ్వు ఏడవకు ప్లీజ్, నువ్వు ఏడవకు.
ఏడుస్తే రీజన్ కాదు స్కై, సొల్యూషన్ ఉంటుంది దేనికైనా కూడా.
అన్న దేనికైనా ఏడుపే కారణం కాదన్నా, దేనికైనా సరే ఒక టైం అనేది ఉంటుంది
ఏడిపే కారణం కాదుగా. అమ్మ ఏడుస్తే అయినా కొంచెమైనా ఉంటుంది అక్క, బాయ్స్ ఏడ్చేది అక్క.
అన్న. దేనికైనా ఒక టైం అనేది వస్తుంది అన్న. అన్ని రోజులు మన మన రోజులు కావు. ఏదో ఒక రోజు దేవుడు అనేటోడు ఉంటే మనకు కూడా ఒక మంచి రోజు ఇస్తాడు, అన్ని కష్టాలన్నీ తీర్చేస్తాడు. నువ్వు అట్లా ఏం ఏడవకు. ఇప్పుడు తాగినంత మాత్రాన నీ బాధలేం పోవు కదా. ఎందుకు తాగి నువ్వు చెడ్డోని ప్రూవ్ చేసుకోవడం ఎందుకు చెప్పు? అలవాటు లేకపోయినా తాగి నువ్వు ఏడవడాలు.
నాకు అలవాటు లేదు, ఫస్ట్ టైం తాగిన, మళ్ళీ తాగుడు అలవాటు ఉందని వండుకుంది.
ఆ పిల్ల చెప్తుందిగా అలవాట్లేదు ఎందుకు స్టార్ట్ చేస్తున్నావు అని చెప్పి.
ఇంకోసారి దా,
ఏమన్నా సపోర్ట్ చేయ కొంచెం.
నేను సపోర్ట్గానే ఉన్నా.
అయితే ఎన్ని ఎన్ని చేసినా ఏదో ఒకటి అడ్డు, ఏదో ఒకటి అడ్డు, ఏదో ఒకటి అడ్డు. దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది. ఎంత కష్టపడ్డా జీరోకే వస్తున్నా, ఎంత ఏం చేసినా జీరోకే వస్తున్నా. లాస్ట్ లో బతుకు ఆరికే అవుతుంది.
నువ్వు జీరోకి లేదన్నా, నువ్వు జీరోకి వస్తున్నావు అంటే ఏమో నువ్వు పోయే మార్గం కరెక్ట్ లేదేమో, నెక్స్ట్ మార్గం నీ చూస్ చేసుకో కదా.
ప్రతిదీ ఒకరి డిపెండ్ పడాల్సి వస్తుంది. దిమాగ్ ఖరాబ్ అవుతుంది.
ఎందుకు అక్కడే ఆగిపోతున్నావు? జీరోనే అవుతున్నా జీరోనే అవుతున్నా అని.
పని చేయలేక జనరల్గా ఎంటర్టైన్ చేయాలంటే నాకు ఇష్టం, వేరే పని నేను చేయలేను.
అవునన్నా, మరి చెయ్యి, ఎక్సలెంట్ ఆలోచించు. ఇట్లా ఏడవడం ఎందుకు? ఒకటి ఒకటి సక్సెస్ అన్న, ఇగో నేను ఒకటి చెప్తా అన్న.
ఎంత ఎక్సైట్ కాదు చూపు. నేను ఒక కంటెంట్ అనుకుంటున్నా, టైంకి ఎవ్వరు ఉండరు.
సరే అన్న, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నారు, నిన్ను చదివించనీకి వాళ్ళు ఎంత కష్టపడి ఉంటే నువ్వు ఈ స్టేజ్కి వచ్చినావు, ఎంత ఎంత ఘోరంగా కష్టపడి ఉంటే ఈ స్టేజ్కి వచ్చినావు. నీ కోసమని నీ ఇంట్లో వాళ్ళు ఆ పని ఈ పని అని అసలు ఆలోచించకుండా ఏ పనైనా సరే నా కొడుకు సంతోషంగా ఉండాలనేగా చేసింది. మరి నువ్వు ఈ స్టేజ్కి వచ్చి నువ్వు ఇట్లా ఏడ్చుకుంటా మందు తాగుకుంటా మీ ఇంట్లో వాళ్ళని ఏం చేద్దాం అనుకుంటున్నావు? అంటే ఇప్పుడు నువ్వు తాగినంత మాత్రాన మీ ఇంట్లో అరే నా కొడుకుకి ఇన్ని బాధలు ఉన్నాయా అని ఇంట్లో కూర్చోబెడతారా? పెట్టారు కదా. అట్లా పెట్టాలి అన్నా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకే ఇజ్జత్ పోతుంది కదా.
నువ్వు నాతో ఉండు, అన్ని సిచ్యువేషన్లలో ఉంటావా? ఏదన్నా ఒకటి క్లారిటీ ఇచ్చినావు అనుకో, నేను నీ మీద హోప్ పెట్టుకోవడం బంద్ చేస్తా. ఫస్ట్ నేను నీ మీద హోప్ పెట్టుకొని ఇప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేయక నేను నీ గురించి కష్టపడుతూ ఇటు వీడియోలని అటు పైసలని అటు బిజినెస్ అని ఇన్ని నా మైండ్లో ఉంటాలేవు, ఒక్కరిని తట్టుకోలేకపోతున్నా. నువ్వు చెప్పు, నీతో నేను షేర్ చేసుకుంటా. నువ్వు నాతో ఉంటానని నాకు ఒక మాట ఇయ్యి.
నేను చెప్పినా కదా నేను ఉంటా అని చెప్పి, నీకు సిచ్యువేషన్ ఎట్లుందని చెప్పి నేను వదిలేసి అయితే వెళ్ళిపోలేదు కదా.
కాదన్నా, నువ్వు ఇప్పుడే ఈ ప్రాబ్లమ్స్నే నువ్వు తట్టుకోలేకపోతున్నావు అంటే రేపు నీకు పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లలను పెద్దలు చేయడానికి నువ్వు ఇంకెంత కష్టపడాల్సి వస్తుందో నీకు ఎందుకు అర్థం కావట్లేదు?
ఏది సహకరిస్తలేదే,
చెప్పవా? దీనికే ఇట్లా ఏడుస్తుంటే మరి నీ పిల్లలు పుట్టినాక తాగడం అలవాటు చేసుకొని అమ్మో నేను నాకు చూసుకోలేకపోతున్నా అని చెప్పి పిల్లలను అమ్మేస్తావా? అమ్మాయిగా వాళ్ళ కోసం ఏదో ఒకటి కష్టపడతావుగా. మరి ఇప్పుడు కూడా ఏదో ఒకటి కష్టపడు. ప్రతిదానికి జీరోకి వస్తున్నా జీరోకి వస్తున్నా అంటే అవును నువ్వు పోయే పాత కరెక్ట్ లేదేమో, ఇంకోటి చూస్ చేసుకో. ఎందుకు ఏడవడం ఎందుకు?
ఒక్క ఎవరికి చెప్పుకోలేక నేనంతా ఎవరు లేరు కరెక్ట్గా.
అన్నా ఇగో నేను ఒకటే చెప్తా అన్న, ఎవరికి చెప్పినా ఇగో ఎవరికి చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు వచ్చి నీ ప్రాబ్లమ్ని సాల్వ్ చెయ్యరు.
ప్రతి ఒక్కరు నేను నా అనుకుంటా తప్ప ఎవ్వరు అనుకోరు నన్ను.
ఏడిస్తే రారెవరు, తీర్చరుగా బాధెవరు.
జస్ట్ చెప్పుకొని బాధపడడం తప్ప ఏది ఉండదు. మళ్ళీ కొంతమంది అర్థం చేసుకుంటారు, కానీ కొంతమంది ఒక వీక్ పాయింట్గా తీసుకొని ఆ వీడిని ఆట పట్టిద్దామని అనుకుంటారు కానీ ఎవరంత సీరియస్గా తీసుకోరు. నువ్వనే పర్సన్ కష్టపడితేనే ఏదైనా అవుతుంది. నీ లైఫ్ గురించి నువ్వే కష్టపడాలి. నువ్వెవరికో పోయి చెప్తే వాళ్ళకి నీ కష్టాలు అయితే తీరవు కదా.
ఇప్పుడు నువ్వు ఎప్పుడు వచ్చినావు?
నేను ఎప్పుడు నుంచి
నువ్వు సడన్గా ఫోన్ చేయకుండా ఎందుకు వచ్చినావు?
నువ్వు ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని చెప్పేసి అడుగుతున్నాను. సడన్ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి వచ్చినాను, వచ్చేసరికి ఇట్లా కూర్చున్నావు.
ఇంకోసారి యాక్సెప్ట్ చేస్తావు కదా.
ఓ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో నేను ఒకటి చెప్ ఒక నిమిషం, నేను ఒకటి చెప్తాను.
నేను చేయని చెప్పి నేను చెప్పినా ఎప్పుడైనా చెప్పినా చేయను.
ఉం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇద్దరు పర్సనల్గా కూర్చొని ఫస్ట్ మీ లవ్ మ్యాటర్ క్లారిటీ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇద్దరు కలిసి మీ ఇద్దరు లైఫ్లు సెట్ చేసుకోండి. అట్లయితేనే హ్యాపీగా ఉండగలుగుతారు. లేదు ఇదే రిలేషన్లో పైసలు కావాలి అంటే రిలేషన్ చక్కగా లేనప్పుడు పైసలు ఎడికెళ్ళి వస్తాయి? ఇద్దరు కష్టపడింది. అందుకని ఫస్ట్ మీ లవ్ మ్యాటర్ క్లారిటీ చేసుకోండి. రావాలి పక్కకు పోదాం మనం.
చెప్పు.
ఈ సిచ్యువేషన్ వరస్ట్గా ఉందని చెప్పి నేను వదిలేయలేదు. నేను ఏ రోజు నిన్ను వదిలేయలేదు, నేను నీతోనే ఉన్నా.
వదిలేస్తావని కాదే, ఇప్పుడు క్లారిటీ లేదు నాకు. నాకు క్లారిటీ కావాలా?
నేను చెప్పినా నేను యాక్సెప్ట్ చేస్తా, బట్ కొంచెం టైం ఇవ్వు నాకు అని చెప్పి.
క్లారిటీ ఇస్తే బాగుంటుంది.
నువ్వు టైం ఇవ్వకుండా నువ్వు ఇవన్నీ చేస్తే నేను ఎట్లా యాక్సెప్ట్ చేయాలి చెప్పు? నాకు భయం అవుతుంది కదా, నేను అన్న ఆలోచించుకోవాలి కదా. మా మమ్మీ కూడా సింగిల్ పేరెంటే కదా, నీకు తెలుసు మా సిచ్యువేషన్ కూడా ఎట్లుంది అని చెప్పి. మరి నువ్వు అర్థం చేసుకున్నా నువ్వు ఇట్లా తాగితే నీకు నీకు అన్నీ తెలుసు నా గురించి, నువ్వు అయినా సరే ఇట్లా మాట్లాడుతున్నావు, ఇట్లా చేస్తున్నావు, నేను ఏమనుకోవాలి? నేను నేను ఎప్పుడో చెప్పినా నీకు, నేను నేను యాక్సెప్ట్ చేస్తా కానీ నాకు కొంచెం టైం ఇవ్వు అని చెప్పి.
భయమే, భయం నాకు.
నువ్వు టైం ఇవ్వకుండా నువ్వు ఇదంతా ఏంది? అరే నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాయి, అందరికీ ఉన్నాయి.
లైఫ్ భయం అవుతుంది బతుకంటేనే.
మరి నేను ఎవరికి చెప్పుకోలే నా ప్రాబ్లమ్స్, నాకు మస్తున్నాయి. మరి అట్లంటే నాకు నీకంటే ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు ప్రామిస్ ఎప్పుడైనా వదిలేను.
ప్రామిస్ వదిలే వదలను రా, నేను ఇప్పుడు వదిలేసిందని సిచ్యువేషన్ గలీజ్ ఉందని చెప్పి
అట్లనే అది నా పాస్ట్లో మస్తుగానే నాకు అన్నీ అన్నీ ఫేస్ చేసుకుంటూ ఫేస్ చేసుకుంటూ ఫేస్ చేసుకుంటూ ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన లాస్ట్. ఇగో నువ్వు ఉండు ఉండకు ఫస్ట్ అది ఏదైనా కానీ end of the day, but present నాతో పాటు ఉన్నప్పుడు కనీసం నాకు సపోర్ట్ చేయి చాలు.
నీకు సపోర్ట్గానే ఉన్నా, ఉంటా, నీతోనే ఉంటా, నీతోనే ఉంటా, ఎక్కడికి పోను, నువ్వు బాధపడకు.
అందరు ఒక్కసైడ్ ఉంటే నేను ఒక్కరిని ఒక్క సైడ్ అవుతున్నానే.